మీకు మామూలుగా త్రిఫలాలు చాలామంది తెలుసు, త్రిఫలాలు చాలామందికి తెలుసు. అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ తెలుసు కదా, జనరల్గా తెలుసు. త్రిఫల చూర్ణం తెలుసు, బాగా తెలుసు కాబట్టి చాలామందికి అవగాహన ఉంది, వాడు వాడుతున్నారు కూడా చాలామంది. అయితే ఇందులో ఒక సీక్రెట్ చెప్తా మీకు, త్రిఫలాల్లో ఒక సీక్రెట్ చెప్తా. అంటే నేచర్ ఎప్పుడు మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది, నేను పలానా పని చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది, మనం తెలుసుకోవాలి అంతే. అంటే పూర్వం ఋషులందరూ వాళ్ళకి వాళ్ళకి బాగా నేచర్ మీద మంచి కమాండ్ ఉంది కాబట్టి వాళ్ళు అలా ఐడెంటిఫై చేసి రాశారు. అంటే ఇది ఎందుకు పనిచేస్తావు, ఈ కాయ ఎందుకు పనిచేస్తుంది, ఈ ఆకు ఎందుకు పనిచేస్తుంది, ఎలా రాశారు అంటున్నారు? ఏవో ల్యాబుల్లోనో ఎట్లలోనో ప్రయోగాలు చేసి కాదు, ఎలకల మీద కుక్కల మీద ప్రయోగాలు కాదు. అది ఏం ఇండికేట్ చేస్తుందో అది అందుకు పనిచేస్తానని వాళ్ళు గెస్ చేసి అలా దాని మందులుగా మార్చారన్నమాట అండి. ఇప్పుడు కరక్కాయ ఉందనుకోండి, కరక్కాయ కన్ను షేప్లో ఉంటుంది. కరక్కాయ ఎండిపోయిన కరక్కాయ కన్ను ఆకారంలో ఉంటుంది, అర్థమైందా? అంటే కంటి జబ్బులు పనిచేస్తాను అర్థం. ఇది వాడి తర్వాత చెప్తా, మీకు చెప్తా, ఇండికేషన్ చెప్తా. కంటి ఆకారంలో ఉంటే కంటి జబ్బులు పనిచేస్తాను. ఈ తానికాయ ఉంది కదా, ఇది కాస్త బ్రెయిన్గా ఉంటుంది, కానీ పగలగొడితే లోపల గింజ ఉంటుంది. గింజను కూడా పగలగొడితే లోపల పప్పు ఉంటుంది, బాదం పప్పులాగా. ఆ పప్పు బ్రెయిన్ ఆకారంలో ఉంటుంది. మన బ్రెయిన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, బ్రెయిన్ షేప్లో ఉంటుంది అనమాట. అంటే బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు తగ్గిపోతాయి. మెమరీ, తెలివితేటలు. పప్పు తింటే రోజుకో నాలుగు పప్పులు తిన్నాం అనుకోండి లోపలి, ఆ తెలివితేటలు పెరుగుతాయి, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ఉసిరికాయ బాగా ఎండిపోతే కొంచెం హార్ట్ షేప్లో ఉంటుంది అనమాట, అది గుండె జబ్బులు పనిచేస్తుంది ఉసిరికాయ. నేను త్రిఫలతోని చెప్పాను కూడా బయట ఇంకెప్పుడు ఇంకెప్పుడు త్రిఫలతోని వాడరు, మీరు భయపడిపోతారు, అందరికీ చలి జ్వరం వచ్చేస్తుంది. అంటే ఒరిజినల్ త్రిఫల చూర్ణం అంటే చాలామంది చాలా రకాల ఫార్ములా చెప్తారు. అసలు ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క ఫార్ములా ఉంటుంది, వేరే విషయం పక్కన పెడదాం. జనరల్గా అందరూ త్రిఫల చూర్ణం జనరల్గా వాడుకోవడానికి అంటే ప్రివెంటివ్ health కోసం మనం కామన్గా ఇంట్లో అందరం వాడుకునే త్రిఫల చూర్ణం ఎలా ఉండాలంటే one is to two is to four formula. అంటే ఒక భాగం కరక్కాయ, రెండు భాగాలు తానికాయ, నాలుగు భాగాలు ఉసిరికాయ. అది మళ్ళీ గింజలతో కాదు, పై పెచ్చులు మాత్రమే, గింజ ఉండకూడదు. ఇప్పుడు అంతా గింజలు కొట్టేసి అమ్మేస్తారు. అలా కాకుండా పై పెచ్చులు, కరక్కాయ ఏమో ఒక వంద గ్రాములు అయితే తానికాయ రెండు వందల గ్రాములు, ఉసిరికాయ నాలుగు వందల గ్రాములు. అయితే ఇక్కడ ఇంకో ఇంకో లాజిక్ ఉంది. కరక్కాయలు రెండు సంవత్సరాల క్రితం అయి ఉండాలి. ఈ సంవత్సరం కరక్కాయలు పనిచేయవు.
కరక్కాయ ఎప్పుడు వాడాలన్నా పాత కరక్కాయ వాడుకోవాలి, కొత్త కరక్కాయ వాడకూడదు. తానికాయ ఈ సంవత్సరం అయ్యి ఉండాలి, పాత తానికాయ అయ్యి ఉండకూడదు. ఉసిరికాయ చైత్రమాసంలో కోసింది అయ్యి ఉండాలి. అప్పుడు చరకుడు ఏం చెప్పాడో, సుశ్రుతుడు ఏం చెప్పాడో, వాగ్భటుడు ఏం చెప్పాడో త్రిఫల చూర్ణం గురించి అలా పనిచేస్తుంది. అది తప్ప మనం ఏదో మన ఇష్టం చేసుకుని అయ్యో త్రిఫల చూర్ణం వాడితే నాకు వేడి చేసేసింది, నాకు మోషన్స్ అయిపోయాయంటే ఏం చెప్తాం? అంతే కదా. వాళ్ళు ఏం చెప్పారో అలా చేసి అప్పుడు ఏమైనా కంప్లైంట్ ఉంటే మనం కామెంట్ చేయాలి. కానీ మనమేమో వాళ్ళు చెప్పిన దానికి భిన్నంగా చేసుకుని మనకు నచ్చినట్టు ఫార్ములాలు మార్చేసి చేస్తే త్రిఫల చూర్ణం అవ్వదు. ఏదో వేసుకున్నాను పేరుకి వేసుకుంటాం అంతే. ఒక్కోసారి ఫీలింగ్ పని చేస్తూ ఉంటుంది. అంటే త్రిఫల చూర్ణం వేసుకున్నా ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది కొంత పని చేస్తూ ఉంటుంది. కనీసం ఆ చైత్రమాసం కాకపోయినా ఉసిరికాయ ఎండిదండి, కరకాయ మాత్రం పాతదై ఉండాలి, తానికే పోతుంది. ఈ పెచ్చులు తెచ్చుకొని కొంచెం ఎండబెట్టి లేదా దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుని త్రిఫల చూర్ణంలో రెండు రకాలు వాడే విధానంలో రెండు పద్ధతులు ఉంటాయి. మీకు జనరల్ health కోసం అయితే పొద్దుట లేవగానే ఒక పావు చెంచా చూర్ణం, తేనె దొరికితే తేనె, తేనె ఎలాగ దొరకదు, బెల్లంలో కానీ లేదా వాటర్తో కానీ వేసుకోండి. తేనె మర్చిపోండి, తేనె బెల్లం పాకాలి, దానివల్ల బెల్లం వేసుకోవడం బెటర్. స్టాండర్డ్ కంపెనీ ఇంకా ఇంకా దారుణం, స్టాండర్డ్ బెల్లం అనమాట అది. స్టాండర్డ్ కంపెనీకి స్టాండర్డ్ బెల్లం అని అర్థం, స్టాండర్డ్ పంచదార అని. మీకు అందుకే తేనె బాటిల్ మీద చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదని రాసి ఉంటాయి, చూసారా లేదా ఎప్పుడైనా? లేబుల్ చూడండి, ఎందుకు బండారం బయటపడిపోద్ది. బెల్లం అయితే కిందకెళ్ళి గడ్డకడుతుంది ఫ్రిడ్జ్లో పెడితే, పంచదార అయితే పైన గడ్డ కడుతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెడితే తేనె పైన గడ్డ కట్టింది అనుకోండి పంచదార వేసేయడని, కింద గడ్డ కట్టింది అనుకోండి బెల్లం వేసేయడని చెప్పేసి. ఆ రెండు లేకుండా తేనె లేవు ఇప్పుడు. తేనె అలవాటు చేస్తున్నారు, బెల్లం పాకాలు పెట్టి పాకం తాగి పెడుతున్నాయి. మకరందం తాగట్లే అవి కూడా పాపం, అవి కూడా బెల్లం పాకం తీసుకెళ్ళి పెడుతున్నాయి. సరే అదంతా పెద్ద వేరే గేమ్ అనుకుని వదిలేంది, పక్కన పెడదాం, అందులో మనం వెళ్ళొద్దు. ఆ త్రిఫల చూర్ణం వాడాలంటే పొద్దుటే బెల్లంతో వేసుకోండి. ఇది జనరల్ health కోసం, త్రిదోషాలు బ్యాలెన్స్గా ఉండడానికి, జబ్బులు రాకుండా ఉండడానికి. అంటే కరెక్ట్ అయిన త్రిఫల చూర్ణం వాడితే లైఫ్ లాంగ్ క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా రావు, కంటి ప్రాబ్లమ్స్ రావు, ముసలితనం రాదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, ఇక డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది అంటే మోషన్ సరిగా అవ్వట్లేదు, అప్పుడు నేను చెప్పిన పద్ధతిలో త్రిఫల చూర్ణం నైట్ పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో ఒక అర చెంచా తీసుకున్నారనుకోండి, వేసిన రోజు మోషన్ అవ్వకపోయినా ఒక వారం పది రోజుల తర్వాత మోషన్ అవ్వడం మొదలవుతుంది, తర్వాత రెగ్యులర్ అయిపోతుంది, లైఫ్ లాంగ్ మోషన్ ప్రాబ్లం ఉండదు. మామూలుగా మనం సునామీ కానీ అవన్నీ ఇవన్నీ తాగుతాం, అవన్నీ కొద్ది రోజులు పనిచేస్తాయి, తర్వాత పనిచేయవు. అంటే కొంచెం ఏజ్డ్ పీపుల్ కలిగింది. కానీ త్రిఫల చూర్ణం అలా కాదు, ఒకసారి సెట్ అయిందంటే ఆ రూట్ లెవెల్లో తగ్గించి మోషన్ ఎప్పుడు ప్రాబ్లం లేకుండా చేస్తారన్నమాట. అలా అలా నైట్ వాడాలంటే మోషన్ ప్రాబ్లం ఉంటే నైట్ వాడండి, జనరల్ health కోసం అయితే పొద్దున వాడండి.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. రెండు వేల పంతొమ్మిది మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను ఆరు నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నేను నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.
మాది నల్లజర్ల మండలం చీపురుగూడెం అండి.
ఓకే.
ఇది మా అబ్బాయికి ఆటిజం ఏడిహెచ్డి అన్నారు, ఇంగ్లీష్ మందులు ఇవ్వన్నారండి. ఇంకా వయసు ఎదిగే కొద్దీ వస్తుందని చెప్తుంటే ఇలా మా వాళ్ళు అందరికీ తెలుసు ఆడికి ప్రాబ్లం ఉందని. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన మీది వీడియో క్లిప్ ఒకటి పెట్టారు. ఆ వీడియో క్లిప్ చూసి నరసాపురాన్ని వేశారు మీరు క్యాంప్ అది. అప్పుడు అక్కడికి వచ్చామండి మేము. అక్కడి నుంచి వాడటం మొదలుపెట్టాం. ఇది ఫోర్త్ మంత్. అయితే మీ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను ఫాలో అవుతుంటానండి, ప్రతిదానికి చూస్తాను, ప్రతిదీ లైక్ చేస్తూ ఉంటాను నేను.
ఓకే ఓకే ఓకే
అలాగే నాకు తెలిసిన వాళ్ళకి కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు క్యూర్ అవుతుంటే హ్యాపీ కదండి.
అవును.
అలాగే వాడుతున్నాం. మా అబ్బాయికి కూడా బాగుందండి. ఈ పూర్వం నుంచి మనకి కొండల్లో నాటిలోనే దొరికే మందులు అవి మనం జాగ్రత్తగా మనకు కూడా తెలిసి వాడుకుంటే పర్లేదు. అయితే మనం ఎవరూ ఇలాంటివి చేయలేం కాబట్టి ఈ డాక్టర్ గారికి మనం ప్రోత్సహించి మనం ఆ మందులు జాగ్రత్తగా వాడుకుని, ఈయన ఇచ్చిన మందులు మనం జాగ్రత్తగా వాడుకుని మనకున్న రోగాలను తగ్గించుకుందాం. జై ధన్వంతరి.
పాలకొల్లు నుంచి వచ్చాను.
పాలకొల్లు.
పాలకొల్లు నుంచి బాబుని తీసుకొని వచ్చాను.
ఓకే.
బాగుందండి వాతావరణంలో కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ముందరే తగ్గిపోతాయి. అది దాన్ని బట్టి చాలా బాగుంది క్యాంపు.
అలాగే.
ఇంకా ఇలాంటివి బాగా జరగాలని మేము కోరుకుంటున్నాను. ఇది ఇలా పిల్లలు కూడా బాగా చాలా తిప్పానండి, బాగా ఎక్కువ తిప్పాను.
మీరు చాలా హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. ఈ ఈ వాటికి దీనికి ఎలా ఉంది వ్యత్యాసం?
అదే అదే ఫ్యూచర్ డెవలప్, అదే మన తిరగడానికి దానికి వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్, కొండ ప్రాంతం అని అదని ఇదని మీ దయ వల్ల అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అలాగే అలాగే. ఓకే.
బాగుంది.
అలాగే.
అదే.